మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం ఇప్పుడు. ప్రస్తుతం ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి పార్టీ ఆఫీస్ని తెల్లవారుజామున 4 గంటల నుంచి కూల్చివేయడం కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. సో అయితే ఇది బోటు యార్డ్ ప్రాంతానికి చెందిన ప్రాంతం కాబట్టి అది ఖచ్చితంగా ప్రభుత్వ హయాంలోనే ఉంటుంది కాబట్టి దీన్ని అక్రమ కట్టడంగా భావించి దీన్ని కూల్చివేయడం జరుగుతుందని చెప్పేసి మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ వారు దీన్ని కూల్చివేయడం జరుగుతుంది. అంటే భారీ ఎత్తున తెల్లవారుజామున 5 గంటల నుంచి పెద్ద పెద్ద ప్రొక్లైనర్లతో అదేవిధంగా జేసీబీలతో ఈ కార్యాలయాన్ని కూల్చివేయడం అయితే జరుగుతుంది. సో మనం విజువల్స్ చాలా క్లియర్ గా చూస్తున్నాము. ఎందుకు ఇంత హుటాహుటిన ఈ ఏదైతే పార్టీ కార్యాలయం అయితే ఉందో, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ఉందో దాన్ని కూల్చివేయడం వెనుక ఏంటి రహస్యం అనేది ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఎలా ఉంటే 2019లో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ప్రజావేదికను ఏ విధంగా అయితే కూల్చివేశారో, సో ఇప్పుడు కూడా Chandrababu Naidu గారు 2024 అధికారంలోకి వచ్చిన వెంటనే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వెనుక ఏంటి అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా కక్ష సాధింపు చర్యలు అని చెప్పేసి అంటున్నారు. సో ఇదిలా ఉంటే నిన్న ఏదైతే వైఎస్ఆర్సీపీ లీగల్ అడ్వైజర్స్ అందరూ కూడా సుప్రీంకోర్టులో ఏదైతే వైఎస్ఆర్సీపీ అడ్వకేటర్స్ ఎవరైతే ఉన్నారో లీగల్ గా దీని మీద స్టే తీసుకొచ్చాము, ఇది కేవలం బోట్ యార్డ్ నుంచి మేము 33 సంవత్సరాలు లీజు తీసుకున్నాము, ఇది అక్రమ కట్టడాలు కాదు అని చెప్పేసి మేము స్టే తీసుకొచ్చామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితే చెప్తున్నారు. కానీ ఎలాంటి స్టే లేదు కాబట్టి ఇది అక్రమ కట్టడంగా భావించి ఏదైతే మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ వారు దీన్ని కూల్చివేయడం జరుగుతుందని చెప్పేసి సమాచారం ఉంది. సో ఏది ఏమైనా సరే ఇది ఖచ్చితంగా అక్రమ కట్టడాలైన కాబట్టి దీన్ని కూల్చివేయడం జరుగుతుంది తప్ప ఎలాంటి కక్ష సాధింపులు లేవు అని చెప్పేసి TDP వర్గీయులు చెప్తున్నటువంటి సమాచారం. కానీ తెల్లవారుజాము నుంచి కూడా భారీ ఎత్తున పెద్ద పెద్ద ప్రొక్లైనర్తో 5 గంటల నుంచి మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ వారి సమక్షంలో దీన్ని కూల్చివేయడం జరుగుతుంది. సో ఇక్కడికి ఎవరిని కూడా లోపలికి అనుమతించే ప్రక్రియ అయితే జరగట్లేదు. కేవలం పెద్ద సంఖ్యలో పోలీసులందరూ కూడా పహరా కాస్తున్నారు. అంటే ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి విపత్కరమైన అంశాలు జరగకుండా ఉండేందుకు భారీ ఎత్తున పోలీసులు అయితే కనుక ఇక్కడ మోహరించి ఈ ప్రదేశాన్ని భద్రత కాస్తున్నారని చెప్పొచ్చు. అంటే ఆల్మోస్ట్ ఇప్పటికీ మొత్తం అంతా కూల్చివేయడం జరిగింది. ఇది మూడంతస్తుల భవనం. దీనికి ఆ బోట్ యార్డ్ నుంచి 33 సంవత్సరాల వరకు లీజు తీసుకున్నారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అదేవిధంగా చెప్తున్నారు. అదే కాకుండా ఇది ఏంటంటే ఇది సొంత డబ్బులతో, ఏదైతే పార్టీ డబ్బులతో సొంత డబ్బులతో మేము కడుతున్నటువంటి ప్రదేశం, దీని మీద ఎలాంటి అన్ని అధికారాలు, అన్ని మంజూరులు, అన్ని అనుమతులు తీసుకుని దీన్ని కట్టడం జరుగుతుంది తప్ప ఇది అక్రమ కట్టడం కాదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ చెప్తున్నారు. సో ఇదిలా ఉంటే ఏదైతే ప్రజావేదికను మనం చూసినట్లయితే 2019లో అది కంప్లీట్ గా ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ ప్రజల దానంతో నిర్మించారు కాబట్టి దాన్ని కూల్చివేయడం జరిగిందని చెప్పేసి, కానీ ఇది మాత్రం అలా కాదు. ఇది కేవలం ఆ పార్టీ సంబంధించింది. అంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత నిధులతో నిర్మిస్తున్నటువంటి ఇది కార్యాలయం కాబట్టి దీనికి కేవలం ఏదైతే నిధులు కానీ ఏవైనా సరే అందినటువంటి ఫండ్ కూడా కేవలం సొంత నిధులతో ఏర్పాటు చేసింది తప్ప ఇది ప్రభుత్వ ఆస్తి కాదు, ప్రభుత్వ దుర్వినియోగం ఎక్కడ కూడా జరగలేదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో చూసినట్లయితే మన విజువల్స్ లో చాలా క్లియర్ గా ఏదైతే పొద్దున 5 గంటలకి భారీ సంఖ్యలో మొత్తం మూడంతస్తుల పార్టీ కార్యాలయం చుట్టూ కూడా ప్రొక్లైనర్లన్నీ కూడా చుట్టుముట్టాయి. ఆ అంతస్తులన్నింటినీ కూడా చూసినట్లయితే ఇప్పుడు మన విజువల్స్ లో చాలా క్లియర్ గా చూడొచ్చు. ఇవన్నీ కూడా భారీ సంఖ్యలో ఉన్నటువంటి ప్రొక్లైనర్లు, అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లని కూల్చడానికి వెంటనే ఇది కూడా ఎక్కువ సేపు పట్టకూడదు ఉండాలి కాబట్టి ఆ భారీ సంఖ్యలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రొక్లైనర్లను వాడారని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఇంత పెద్ద భారీ వెహికల్స్ అయితే మాత్రమే ఆ మూడంతస్తుల భవనాన్ని కూల్చడం జరుగుతుంది కాబట్టి ఆ పెద్ద పెద్ద ప్రొక్లైనర్లను వాడడం జరిగింది. సో ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక జేసీబీ ఇది వచ్చేసరికి మనకి పెద్ద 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 బిల్డింగ్స్ ని, పెద్ద పెద్ద రోడ్డు కాంట్రాక్ట్స్ ని, బిల్డింగ్స్ ని పడగొట్టే ఈ ప్రొక్లైనర్ సహాయంతో 5 గంటల నుంచి అంటే సుమారు ఇప్పుడు 10 గంటల వరకు, అంటే దాదాపుగా 7 గంటలు 6 గంటల సమయం వరకు కూడా పట్టింది ఆ బిల్డింగ్ మొత్తాన్ని శిథిలావస్థకు తీసుకురావడానికి. మొత్తం అంతా కూడా ఇప్పుడు ప్రొక్లైనర్ సహాయంతో దీన్ని కూల్చివేయడం జరిగింది. ఈ కూల్చివేత కార్యక్రమం అయిపోయిన వెంటనే ఈ వెహికల్స్ అన్ని కూడా తిరిగి ప్రయాణం అయిపోతున్నాయి. సో ఏదైతే ఇప్పుడు ఇక్కడ మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఏం చెప్తున్నారంటే కేవలం ఇది అక్రమ కట్టడాలు కాబట్టి దీన్ని కూల్చివేయడం జరుగుతుంది తప్ప ఇది ఎలాంటి ప్రభుత్వం మీద కక్ష సాధింపు చర్య కాదు అని చెప్పేసి చెప్తున్నారు. ప్రస్తుతం ఏదైతే బోటు యార్డు సంబంధించినటువంటి ఈ ప్రాంతం అంతా కూడాను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు 33 సంవత్సరాలకు లీజ్ తీసుకున్నారని చెప్పి సమాచారం. అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి అన్ని అనుమతులతోనే దీన్ని కట్టడం జరుగుతుంది తప్ప ఎలాంటి అక్రమ కట్టడాలు కాదు అని అంటున్నారు. సో కానీ అయినా సరే ఎలాంటి అనుమతులు లేవు. కోర్టు నుంచి కూడా స్టే వచ్చింది. నేను సాయంత్రం మేము కోర్టు దగ్గరికి వెళ్ళాము, కోర్టు నుంచి కూడా స్టే తెచ్చుకున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ ఎలాంటి స్టేకి సంబంధించిన ఆర్డర్స్ కూడా చూపించలేదు అని చెప్పేసి తెలుగుదేశం కార్యకర్తలు చెప్పడంతో దీన్ని కూల్చివేయడం జరిగింది. సో 2019 ఏదైతే ప్రజావేదిక ఉందో ప్రజావేదికను కూల్చడానికి దీనికి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి TDP కార్యకర్తలు చెప్తున్నారు. కానీ ఒక కోణం నుంచి చూసినట్లయితే కనుక ఆ ప్రజావేదిక అనేది ఖచ్చితంగా ప్రజల ధనంతో నిర్మించినటువంటి ప్రభుత్వ ప్రదేశంలో నిర్మించారు కాబట్టి ఆ ప్రజావేదిక అనేది దాన్ని కూల్చివేయడంలో ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు. సో మరి ఇది ఎలా ఉంటే మరి ఇది వచ్చేసరికి కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం, ఇది వైఎస్ఆర్సీపీ యొక్క సొంత డబ్బులతో సొంత నిధులతో నిర్మిస్తున్నటువంటి కార్యాలయం. మరి దీన్ని ఎందుకు కూలుస్తున్నారని చెప్పేసి ఒక పక్క నుంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ TDP కార్యకర్తలు అయితే ఏం చెప్తున్నారంటే బోటు యార్డు కూడా ప్రభుత్వ స్థలమే, బోటు యార్డు కూడా ప్రభుత్వానికి సంబంధించింది, కానీ లీజ్ తీసుకున్నారని అంటున్నారు. దానికి సంబంధించి పూర్తి ఆధారాలు ఎటువంటివి వెల్లడి చేయలేదు కాబట్టి దీనిని ఖచ్చితంగా మేము కూల్చివేయడం జరుగుతుంది, అక్రమ కట్టడం కింద తీసుకుని కూల్చివేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసాము, చాలా క్లియర్ కట్గా మొత్తం అంతా శిథిలావస్థకి అయితే చేసేసారు. అంటే హుటాహుటిన 5 గంటల సమయంలో భారీ సంఖ్యలో ఇక్కడ పోలీసులు, సిఆర్పి బలగాలు కూడా చేరి ఈ ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ఉందో మూడంతస్తుల బిల్డింగ్ ని కూల్చివేయడం జరిగింది. సో దీన్ని కూల్చడం కోసం పెద్ద పెద్ద భారీ ప్రొక్లైనర్లు సైతం, జేసీబీలను సైతం ఈ మూడంతస్తుల బిల్డింగ్ చుట్టూ కూడా పహారా కాపించి వాటితో పడవేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన విజువల్స్ అన్ని కూడా మీరు చాలా క్లియర్ గా విజువల్స్ లో చూస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే మనం చూస్తున్నామో ఇప్పుడు ఆ బోటు యార్డ్ ప్రాంతం ముందు అయితే మనం గేటు ముందు ఉన్నామో చూసినట్లయితే కనుక ఇప్పటికే అన్ని కూడా శిథిలావస్థకి వెళ్ళిపోయినాయి. పోలీసులందరూ కూడా ఇంకా పహారా కాస్తున్నారు. ఇంకా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఇంకా దీని గురించి తెలుసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఎలా స్పందిస్తారో ఏంటో తెలియదు కాబట్టి దీనికి సంబంధించి ఇంకా కూడా పోలీసులు భద్రతా చర్యలు అయితే పాటిస్తున్నారు. సో ప్రస్తుతానికైతే కనుక మొత్తం ఈ మూడంతస్తుల బిల్డింగ్ ని కూడా మొత్తం శిథిలావస్థకు వచ్చే విధంగా కూల్చివేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి దీని గురించి ఏం మాట్లాడతారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ అభిమానుల్లోనూ ఉత్కంఠ నెలకొంది. అదేవిధంగా Chandrababu Naidu గారు కూడాను దీని గురించి ఏమైనా స్పందిస్తారా అంటే ఇది కేవలం కక్ష సాధింపు చర్య కాదు, కేవలం అక్రమ కట్టడాలు కాబట్టే మున్సిపల్ అధికారులు స్పందించి చేశారు తప్ప దీంట్లో పార్టీ ప్రమేయం ఏమీ లేదని చెప్పేసి స్పందిస్తారా, లేదంటే కనుక ఇది మేమే ఇన్వాల్వ్ చేశామని చెప్పేసి అంటారా అనేటువంటి ఉత్కంఠ అయితే కనుక ప్రజలు నెలకొందని చెప్పొచ్చు. సో ప్రస్తుతం అయితే కనుక దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరు కూడా దీన్ని ఖండించట్లేదు. అండ్ అధికారపరంగా కూడా ఎలాంటి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ప్రస్తుతం అయితే కనుక ఈ మూడంతస్తుల బిల్డింగ్ ని కూల్చివేయడం అయితే జరిగిపోయింది. Chandrababu Naidu అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే సెంట్రల్ ఆఫీస్ కింద దీన్ని డెవలప్ చేస్తూ మూడంతస్తుల బిల్డింగ్ ని నిర్మిస్తున్నారో ఆ బిల్డింగ్ అయితే కూల్చివేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకా పూర్తిగా మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ నుంచి అధికారులు కానీ లేదంటే కార్యకర్తలు కానీ లేదంటే కనుక మంత్రులు కానీ ఎవరు స్పందిస్తారనేది చూడాల్సి ఉంది. ప్రస్తుతం ఇది తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ సెంట్రల్ ఆఫీస్ దగ్గర నుంచి బోట్ యార్డ్ నుంచి ఉన్నటువంటి సమాచారం. కెమెరామెన్ భాషతో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి.